Jagananna వదిలిన బాణం జగనన్న వైపే దూసుకెళ్తుందా? షర్మిలను ముందు పెట్టి వైఎస్ఆర్ బొమ్మతో కాంగ్రెస్ రాజకీయం చేయబోతుందా? టీడీపీపై షర్మిల ప్రభావం ఎలా ఉండబోతుంది? ఏపీ రాజకీయాల్లో షర్మిల ఎంట్రీ ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం? Let's watch this video. Jagananna వదిలిన బాణం షర్మిల. రెండు వేల పన్నెండులో మరో ప్రజా ప్రస్థానం పేరుతో జరిగిన పాదయాత్రలో షర్మిల పదే పదే వల వేసిన డైలాగ్ ఇది. ఆ బాణం ఇప్పుడు అటు ఇటు తిరిగి జగనన్న మీదికి రావడం ఏపీ రాజకీయాల్లో ఆసక్తి పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ తరపున షర్మిల చేపట్టిన మరో ప్రజా ప్రస్థాన పాదయాత్ర ఓ రికార్డ్. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు నడిచిన మహిళగా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించుకుంది. ఏపీ రాజకీయాల్లో వైసీపీ పార్టీ తరపున కీలక పాత్ర పోషించిన షర్మిల ఆ తర్వాత అన్నతో ఏర్పడిన రాజకీయ కుటుంబపరమైన విభేదాల కారణంగా తెలంగాణలో తన రాజకీయ భవిష్యత్తు నిర్మించుకునేందుకు సిద్ధమయ్యారు. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించింది. బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తూ సభలు, సమావేశాలు, ప్రెస్ మీట్లు పెట్టారు. తెలంగాణలో దూకుడుగా రాజకీయం చేశారు. ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్ బలంగా ఉండడంతో ఇలాంటి టైంలో ఒంటరిగా పోటీ చేస్తే ఆబాసు పాలవుతామని ఆలోచించారు షర్మిల. కాంగ్రెస్ లో పార్టీని విలీనం చేద్దామనుకున్న ఆఖరి నిమిషంలో అది జరగలేదు. ఇలాంటి టైంలో కీలక నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ అధిష్టానం. తెలంగాణలో షర్మిల రాజకీయాలకు కాంగ్రెస్ నేతలు అడ్డు చెప్పడంతో వ్యూహాన్ని మార్చి పార్టీ అధిష్టానం షర్మిలను ఏపీ రాజకీయాల్లో దింపేందుకు రంగం సిద్ధం చేసింది. తెలంగాణలో పార్టీని విలీనం చేసి ఏపీలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వ బాధ్యతలు చేపట్టాలని సూచించింది. కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపు తెలంగాణలో ప్రభావం చూపింది. ఇక తెలంగాణలో రేవంత్ రెడ్డి గెలుపు ఏపీలో కాంగ్రెస్ బలోపేతానికి సహకరిస్తుందని ఇది అధిష్టాన భావన. వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగా షర్మిలను బరిలోకి దింపి వైఎస్ బొమ్మతో రాజకీయాలు చేస్తుందన్న జగన్ను అడ్డుకోవాలనేదే కాంగ్రెస్ అధిష్టాన వ్యూహం. అందుకే పీసీ చీఫ్ బాధ్యతలు కట్టబెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్లో షర్మిల ఎంట్రీ ఏ పార్టీకి లాభం, ఎవరికి నష్టమని ఆలోచిస్తే జగన్కు వ్యతిరేకంగా చంద్రబాబుకు మద్దతుగా ఉంటుందా అనే విశ్లేషణలు సాగుతున్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఏపీలో కాంగ్రెస్ జీరో అయింది. ఆ పార్టీలో నేతలంతా వైసీపీలో చేరారు. కాంగ్రెస్ ఓటు బ్యాంకును ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఓట్లన్నీ జగన్ వెంటే ఉన్నాయి. టీడీపీ ఓటు బ్యాంకు టీడీపీకి ఎలానో ఉంది. పవన్ ఫాలోయింగ్లో ఎలాంటి మార్పు ఉండదు. ఇలాంటి టైంలో ఏపీలో షర్మిల ఎంట్రీ కాంగ్రెస్కు తిరిగి లీడర్లు, క్యాడర్, ఓటు బ్యాంకు తిరిగి వచ్చే అవకాశం ఉంది. అది కూడా jagan పార్టీ నుంచే వస్తుందంటున్నారు. వైఎస్ఆర్ కుమారుడిగా jagan, కుమార్తెగా షర్మిల ఏపీలో చేసే రాజకీయాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు ఆసక్తి. ఎందుకంటే ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్న పార్టీని, సీఎంగా ఉన్న వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడాల్సి ఉంటుంది. ఈ తరుణంలో తన అన్నపై ఎలాంటి ఆరోపణలను షర్మిల సంధిస్తుంది, దానికి jagan కౌంటర్ ఎలా ఉంటుందనేది ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఓవరాల్ గా చూస్తుంటే అన్నా చెల్లెలు పొలిటికల్ వార్ టీడీపీకి లాభం చేకూరనుంది పొలిటికల్ అనాలిసిస్టులు మాట. ఏదేమైనా ఈసారి ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సంక్రాంతి కోడి పందాల కన్నా రంజుగా ఉంటాయనేది పక్కా.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.